అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని కక్కలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న హెర్మోన్ సిటీ నందు మంగళవారం సాయంత్రం 5:30 గంటల సమయంలో నూతన సంవత్సరం ఈవెంట్ నిర్వాహకుడు అంజీ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అంజీ మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం రూరల్లోని కక్కలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న హెర్మోన్ సిటీ నందు డిసెంబర్ 31న నూతన సంవత్సరం వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని, ఇందుకు ప్రత్యేకంగా ప్రముఖ సినిమా పాటల గాయని మంగళి, ఇతర జబర్దస్త్ యాక్టర్లంతా కూడా హాజరు కాబోతున్నారని, కేవలం హెర్మోన్ సిటీ ప్రమోషన్లో భాగంగానే ఈ నూతన సంవత్సర వేడుకలు నిర్వహిస్తున్నామని, నూతన సంవత్సరం వేడుకల్లో ఎలాంటి ఆల్కహాలు వినియోగం ఉండదని, ఎవరే కానీ ఆల్కహాల్ను తీసుకొని ఈ ఫంక్షన్ కూడా రాకూడదన్నారు. జిల్లా పోలీసుల అధికారులు సూచనల మేరకు పటిష్టమైన భద్రతను కూడా ఏర్పాటు చేస్తున్నామని, ఈ కార్యక్రమంలో ఎలాంటి అశ్లీలతకు మరియు మద్యం వినియోగానికి కూడా చోటు లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఇందుకు అనంతపురం జిల్లా పోలీసులు, ఇతర సిబ్బంది తమకు సహకారం అందించడం జరిగిందని నూతన సంవత్సరం ఈవెంట్ నిర్వాహకుడు అంజీ మీడియాకు వివరాలను వెల్లడించారు.
మీడియా మిత్రులకందరికీ నమస్కారం అండి. ఇక్కడ పీవీఆర్ గ్రూప్స్ తరఫున చేస్తున్న ఈ ఈవెంట్ ఇది ప్యూర్లీ నాన్ ఆల్కహాలిక్ ప్రోగ్రామ్. ఇది దీంట్లో కమర్షియల్ బ్రేక్ ఈవెన్ కోసం చేస్తున్న ప్రోగ్రామ్ కాదు ఇది. ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేసే క్రమంలో ఈ ఈవెంట్ని ఎన్నుకోవడం జరిగింది ఇక్కడ. అంత తప్పితే వేరే ఏ రకమైన కమర్షియల్ బ్రేక్ ఈవెన్ తీసుకోవాలనే ఆలోచనతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినది కాదు. కాబట్టి మీడియా మిత్రులు కావచ్చు లేదా ప్రజలు కావచ్చు, అనంతపురం వాసులు ఎవరైనా కూడా దీన్ని నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా తీసుకొని ఈ ఈవెంట్ని సక్సెస్ చేయాలని మీ అందరినీ వేడుకుంటున్నాము. అంత తప్పితే వేరే కారణాల చేత, ఏ కారణాల చేత కూడా ఎవరిని దీన్ని ఇందులో తక్కువ చేయట్లేదు. అన్ని ప్రికాషన్స్తోనే ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నాము. అందరూ సహకరిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుచున్నాము. సహకరించాల్సిందిగా వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈ ప్రోగ్రామ్ దేనికోసం?
ప్రోగ్రామ్ వచ్చేసి శుభారంభ 2025 31st evening 4 o'clock నుంచి మిడ్ నైట్ 1 o'clock వరకు ప్రోగ్రామ్ అండి. ఇది ఎందుకు చేస్తున్నారు అన్నదానికి ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈ అనంతపురికి పరిచయం చేయాలనే ఒక ఆలోచనతో నాన్ ఆల్కహాలిక్ ప్రోగ్రామ్గా దీన్ని ముందుకు తీసుకొని వస్తున్నాము. టోటల్ ఇది pure non alcoholic family entertainment program. So almost all last గడిచిన 3 సంవత్సరాల క్రితం చూస్తే, సంవత్సరం నుంచి పోయిన సంవత్సరం కావచ్చు, అటు ముందు సంవత్సరం కావచ్చు, ఈ ఆల్కహాల్తో కావచ్చు, లేకపోతే మద్యపానానికో, గంజాయికో అలవాటు పడిపోయేసేసి యూత్ అంతా కూడా యాక్సిడెంట్లు ఇవన్నీ జరిగి ఎక్కువ చూసాము. దాని అవేర్నెస్ తీసుకొని రావాలనేదే మా ఇంటెన్షను. అందుకే నాన్ ఆల్కహాలిక్ ప్రోగ్రామ్గా ఇది ప్రమోట్ చేస్తున్నాం ఫస్ట్ టైం అనంతపూర్కి. దీన్ని స్వాగతిస్తారని మేము కూడా అనుకుంటున్నాము. అంత తప్పితే వేరే దీంట్లో మా స్వార్థం ఏంది అంటే ఈ ప్రాజెక్ట్ని మేము ప్రమోట్ చేయడమే.
ప్రెస్ మీట్లో వాయిస్ తీస్తాను, జయరామ్ మాట్లాడు.
హార్మోనీ సిటీ గత 5 సంవత్సరాలుగా పూర్తి స్లో డౌన్ అయిపోయింది వర్క్.
వాయిస్ తీస్తాను.
సో మా commercial presentation, project presentation, business promotion అన్ని రకాలుగా బాగుంటుందనే ఆలోచనతో ఈ 31st ఈవెంట్ని ఎన్నుకోవడం జరిగింది.
సాయికి
అందుకని దాంట్లో భాగంగానే ఈ ఈవెంట్ని చేస్తున్నాము. అంత తప్పితే వేరే కారణాలు ఏవి కాదు. వేరే ఏదో దీని నుంచి డబ్బు సంపాదించాలా అనే ఆలోచన కాదు. ఈ ప్రాజెక్ట్ని దృష్టిలో పెట్టుకుని ఈవెంట్ చేస్తున్నాం.
ఎవరెవరు వస్తున్నారు?
ఎవరెవరు వస్తున్నారు? ఎవరెవరు వస్తున్నారు యాక్టర్స్?
దీంట్లో ప్రధాన పాత్రగా మంగ్లీ గారు వస్తున్నారు. ఆమెది 3 to 4 hours stage performance live ఉంటుంది, సింగింగ్. ప్లస్ జబర్దస్త్ టీం అంతా కూడా వస్తున్నారు, బుల్లెట్ భాస్కర్ గారు వాళ్ళ టీము. నెక్స్ట్ వచ్చేసి ప్లేబ్యాక్ సింగర్స్ వస్తున్నారు. ప్లస్ ఇదేమది డీజోడి డాన్సర్స్ మణికంఠ వాళ్ళు, మణికంఠ మాస్టర్ వాళ్ళు వస్తున్నారు. అన్ని పర్మిషన్స్తో, ఆల్ సెక్యూరిటీ మెథడ్స్తో, అన్ని ప్రికాషన్స్ తీసుకునే చేస్తున్నామండి.
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
ఈవినింగ్ 4 o'clockకి
ప్రైస్ ఏ విధంగా ఫిక్స్ చేశారంటే దీని కామన్ పీపుల్ కూడా వస్తారు చూడడానికి.
ఖచ్చితంగా కామన్ పీపుల్కి అందుబాటులోనే ఇది ప్రైస్ కూడా ఫిక్స్ చేయడం జరిగిందండి. ఆల్మోస్ట్ ఈ ఈవెంట్ ఖర్చు మేము స్పెండ్ చేస్తున్న పేమెంట్ వచ్చేసి నియర్లీ 40 to 50 lakhs spend చేస్తున్నాము. దాంట్లో భాగంగానే లిటరల్గా ఇదే ఈవెంట్ ఎక్కడన్నా సిటీస్లో జరిగింటే per head 5,000 to 10,000 rupees collect చేసేటోళ్ళు. సో ఇక్కడ అంతా స్పెండ్ చేయలేరు కాబట్టి పబ్లిక్ని దృష్టిలో పెట్టుకొని లిటరల్గా 2,000 నుంచి 2,500, 2,000, 1,000 రూపీస్ ఈ మూడు వేరియేషన్స్లో ప్రైస్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. టికెట్స్ కూడా అంతే రెస్పాండ్ అయ్యేసేసి బ్రేక్ ఈవెన్ వచ్చేసింది. ప్రోగ్రామ్ బాగా సక్సెస్ అవుతుందని నమ్ముతున్నామండి.
అంటే ఇక్కడ ఇన్ని
ఎంతమంది?
4999.